అభయహస్తం ఐదు గ్యారంటీలపై సందేహాలను నివృత్తి చేసి అర్హులైన అందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేసిన తర్వాత పథకాలను అమలు చేయాలని అభిప్రాయం వ్యక్తం చేసిన విండో మాజీ చైర్మన్ పత్తిరాము. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రుద్రూరు మండలంలో గురువారం ప్రారంభమైన ప్రజాపాలన కార్యక్రమం రెండవ రోజు శుక్రవారం ఉదయం రుద్రూరు మండల కేంద్రంలో సర్పంచ్ ఇందూరు చంద్రశేఖర్ అధ్యక్షతన గ్రామ సభ ఏర్పాటు చేసిన అధికారులు ప్రజాపాలన దరఖాస్తు మరియు అభయహస్తం పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో మాజీ విండో చైర్మన్ పత్తిరాము మాట్లాడుతూ ఐదు గ్యారంటీలపై ప్రజల్లో ఉన్న సందేహాలను నివృత్తి చేసి అర్హులైన అందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేసిన తర్వాత పథకాలు అమలు చేస్తే బాగుంటుందని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఈ సమావేశంలో ఎంపీపీ అక్కపల్లి సుజాత నాగేందర్, జెడ్పీటీసీ నారోజీ గంగారం, సర్పంచ్ ఇందూరు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మనకి ఇది కొన్ని అంటే కొన్ని డౌట్లు ఇవి అన్నీ ఉన్నాయి, ఇవి ఎవరు చెప్పలేకపోతున్నారు కూడా. ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వంలో పరిపాలిస్తున్న నాయకులు కానీ కూడా దీని గురించి ఎలాంటి క్లారిఫికేషన్ ఇస్తలేవు. అంటే మనకి ఇది ఆరో తారీఖు తర్వాత మరి నియమ నిబంధనలు వస్తాయా, మరి ఏంది ఏం కథ ఇది మన.
ఎంఆర్ఓ గారు, డాక్టర్ గారు, వేదిక ఉన్న పాత సంవత్సరం అయిపోయి రాబోయే కొత్త సంవత్సరం కాబట్టి ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభ.
మరి మీరు మీకు సెంటర్లు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా మీరు తెలియపరచాలి. కొందరు ఊర్లోకి వెళ్తారు, వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించాలని కోరుకు. Happy new year. Thank you.
ఇట్లా.
అవగాహన సదస్సుకు వచ్చేసిన వేదికలు చేసిన పెద్దలకు, మరి రుద్రూరు గ్రామ ప్రజలకు, మరి పత్రికా విలేకరులందరికీ నమస్కారం.